నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులారా, కుంభమేళ. కుంభ అంటే భూమి, మేళం అంటే ఈ భూమండలంలో ఉండే నదులన్నీ ఒకే చోట ఉండటం చేత దానికి మిళితమై మిళితం కావటం చేత కుంభమేళ అని పేరు వచ్చింది. ఈ అన్ని నదులు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి ఒక్కొక్క నదికి పుష్కరం. కానీ కుంభమేళ అనేది ఒకే సంవత్సరం కాకుండా అర్ధ కుంభమేళాన్ని ఆరు సంవత్సరాలకు ఒకసారి, కుంభమేళాన్ని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, మహాకుంభమేళాన్ని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతుంది. ఈ కుంభమేళ నాలుగు చోట్ల మనకు కనిపిస్తుంది. ఒకటి ప్రయాగ, రెండవది ఉజ్జయిని, మూడవది నాసిక్, నాలుగవది హరిద్వార్. ఇచ్చట ఆనాడు క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆ బిందువులు ఈ నాలుగు చోట్ల పడ్డాయని మన పురాణాలు చెప్తున్నాయి. కావున ఇది ప్రయాగలో ఇంకా విశేషం. ఈ ప్రయాగలో మూడు నదులు ప్రవహిస్తుంటాయి, గంగా, యమున, సరస్వతి. ఈ సరస్వతి నది అంతర్వాహినిగా ఉండి మనకు కనిపించదు. గంగా యమున మాత్రం ఒకటి ఎరుపు నలుపు తీర్థంగా మనం చూడవచ్చు. అక్కడ ఆ నదిలో స్నానం చేస్తే మనం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయి. మన మనస్సు కూడా ఇటువంటి చెడు ఆలోచనలో తిరగకుండా మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది ఈ కుంభమేళలో స్నానం చేయటం వలన. ఈ నదీ ప్రవాహం చాలా విశేషమైనది. ఇచ్చటకి నాగరికులు, అఘోరీలు, సాధువులు, ఎన్నో హిమాలయంలో పర్వతంలో నివసించే వారందరూ కూడా ఈ కుంభమేళకు చేరుకొని ఇచ్చట స్నానం చేసి వారి యొక్క దోషాలన్నీ పోగొట్టుకుంటారు. అది విశేషమైన కుంభమేళ.